కిష్మిష్ లేదా ఎండుద్రాక్షలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. వాటిలో శక్తి బూస్ట్. కిష్మిష్లలో చక్కెర శాతం ఎక్కువగా ఉండటం వల్ల అవి సహజ శక్తిని పెంచుతాయి. బరువు నిర్వహణ. కిష్మిష్లో ఫైబర్ అధికంగా మరియు కొవ్వు తక్కువగా ఉంటుంది. ఇది మీకు ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది మరియు కేలరీల తీసుకోవడం తగ్గిస్తుంది. మెరుగైన దృష్టి. కిష్మిష్లో విటమిన్ ఎ మరియు బీటా కెరోటిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మాక్యులర్ డీజెనరేషన్ మరియు కంటిశుక్లం ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. నోటి ఆరోగ్యం మెరుగుపడింది. కిష్మిష్లో ఓలియానోలిక్ ఆమ్లం ఉంటుంది. ఇది చిగుళ్ల వ్యాధి మరియు దంత క్షయాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఎముక బలం మెరుగుపడింది. కిష్మిష్లో కాల్షియం మరియు బోరాన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముక సాంద్రతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. తగ్గిన ఆమ్లత్వం. కిష్మిష్లు ఆల్కలీన్ మరియు పొటాషియం కలిగి ఉంటాయి. ఇది కడుపు ఆమ్లాన్ని తటస్థం చేయడానికి మరియు గుండెల్లో మంట నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. మెరుగైన రోగనిరోధక వ్యవస్థ. కిష్మిష్లో విటమిన్ సి మరియు పాలీఫెనాల్స్ వంటి యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. మెరుగైన నిద్ర. నల్ల ఎండుద్రాక్షలో మెల్టోనిన్ ఉంటుంది. ఇది నిద్రను నియంత్రించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యం మెరుగుపడింది. కిష్మిష్లో యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మ కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడతాయి. తినడానికి ముందు ఎండుద్రాక్షను నానబెట్టడం వల్ల మీ శరీరం పోషకాలను బాగా గ్రహించడంలో సహాయపడుతుంది.